Sir Bharat sir, science and technology టీజీపీఎస్సీలో group one group టూలో ఎలాంటి ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంది? Syllabus ఎలా ఉంటుంది?
సో మనకి Science & Technology part వచ్చేసి గ్రూప్ టూ పరంగా ఆలోచిస్తే only general general studies point of వ్యూలో అరౌండ్ ఒక fifteen to twenty questions influence చేస్తున్నాయి. సో దాంతోపాటు కింద ఉన్న పార్ట్లో మనకి సిలబస్లో మెన్షన్ చేసిన అంశాలు ఏంటంటే environmental issues, environment and science and technology, general science, ఈ మూడు కలిపి మనకి అరౌండ్ ఒక ఇరవై ఐదు మార్కులు ఇన్ఫ్లుయెన్స్ చేయొచ్చు. ఇదే ప్యాటర్న్ గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో కూడా ఫాలో అవుతుంది, సేమ్ ప్యాటర్న్. సో మూడో విభాగంలో general science part and science and technology part, నాలుగో విభాగంలో environmental issues and disaster management part. So ఈ గ్రూప్ వన్ పరంగా మనం ఆలోచిస్తే సో ఖచ్చితంగా ప్రిలిమ్స్ క్వాలిఫై అవ్వాలంటే మాత్రం ఈ ఏరియాని స్పెషల్గా ఫోకస్ చేయాలి. వచ్చేటువంటి నూట యాభై మార్కుల్లో ఖచ్చితంగా మనకి ఇరవై ఐదు నుంచి ముప్పై మార్కులు ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్, అదేవిధంగా science and technology part influence చేయనుంది. But group one point of వ్యూలో ఆలోచిస్తే మెయిన్స్ విషయానికి వచ్చి వచ్చినట్లయితే డిఫరెంట్గా ఉంది. మెయిన్స్లో మనకి పేపర్ ఫైవ్లో ఎస్పెషల్లీ వంద మార్కులు purely science and technology part ఉంది. అదేవిధంగా పేపర్ ఫోర్లో కనుక మీరు ఆలోచిస్తే ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్ వచ్చేసి అరౌండ్ ఒక యాభై మార్కులు మనకి ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది. అంటే దాన్ని ఎకానమీతో పాటు ఇంటిగ్రేట్ చేస్తూ ఎన్విరాన్మెంట్లో ఇంక్లూడ్ చేయడం జరిగింది. సో ఈ ఈ మూడు విభాగాల్ని మనం టార్గెట్ చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫండమెంటల్స్ పైన బలమైనటువంటి ఫౌండేషన్ మనకు ఉండాలి. ఆ ఫండమెంటల్ పై ఆ ఫండమెంటల్స్ పైన బలమైనటువంటి ఫౌండేషన్ ఉన్నట్లయితే మనం ఖచ్చితంగా గ్రూప్ వన్ పైన మెయిన్స్ పైన కూడా పట్టు సాధించవచ్చు. ఎస్పెషల్లీ ఈ మధ్యకాలంలో మొన్న జరిగినటువంటి మెయిన్స్ ఎగ్జామినేషన్లో మొన్న కొంత డేటా ఇంటర్ప్రిటేషన్ పార్ట్ అనేది కొంత డిఫికల్టీగా రావడం వల్ల ఎవరైతే Science & Technology part మొన్న ప్రత్యేకంగా ప్రిపేర్ అయ్యారో వాళ్ళకు కొంతవరకు ఎగ్జామినేషన్ అనేది బాగా రాసినట్లు మనం చూడొచ్చు. సో కాబట్టి ఎస్పెషల్లీ ఈ గ్రూప్ వన్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు Science & Technology పేపర్లు సెక్షన్ వన్ సెక్షన్ టూ పైన స్పెషల్ ఫోకస్ చేసినట్లయితే ఆ నూట యాభై మార్కుల్లో వంద మార్కులు తెచ్చుకునే దానికి స్కోప్ ఉంది. ఎందుకంటే డేటా ఇంటర్ప్రిటేషన్ కూడా ఉంది కాబట్టి ఆ మార్క్స్ యాడ్ అవుతాయి. ప్లస్ దీంట్లో ఒక డెబ్బై మార్కులు తెచ్చుకున్నట్లయితే మనకు హండ్రెడ్ మార్క్స్ చేయొచ్చు. ఖచ్చితంగా జాబ్ మనకు రావాలంటే మాత్రం గ్రూప్ వన్లో మనకి టాప్ ర్యాంక్ రావాలన్నా ర్యాంక్ రావాలన్నా Science & Technology part అనేది ఖచ్చితంగా కీలకమైన రోల్ ప్లే చేయనుంది. దాన్ని మనం ఆలోచిస్తూ ముందు నుంచే ఇప్పటి నుంచే మనం కొంతవరకు ఫండమెంటల్స్ పైన ఒక స్ట్రాంగ్ ఫౌండేషన్ మనం ఏర్పాటు చేసుకున్నట్లే చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మెయిన్స్ పార్ట్ అనేది మనం డెఫినెట్గా ఎక్కువ స్కోర్ చేయొచ్చు.
సార్, Science & Technology సంబంధించిన మీరు ఎలాంటి స్టడీ మెటీరియల్ ఎంపిక చేసుకుంటే బాగుంటుంది?
Science & Technology part మనకి కొంత తెలుగు అకాడమీ బుక్ మార్కెట్లో అవైలబుల్ ఉందండి, అది కొంత హెల్ప్ అవుతుంది. దాంతోపాటు మనకి ఎన్సీఈఆర్టీ ఫౌండేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. సిక్స్త్ నుంచి టెన్త్ వరకు ఉన్నటువంటి ఆ జనరల్ సైన్స్ పార్ట్లో biology part, physics and chemistry part దానిపైన పట్టు సాధిస్తే కొంత మనం ప్రిలిమినరీ ఎగ్జామినేషన్లో కొంత స్కోర్ అనేది ఎక్కువ చేసేదానికి స్కోప్ ఉంది. అదే ఫౌండేషన్ మనకి కొంతవరకు మెయిన్స్లో కూడా మనకి యూజ్ అవుతుంది. ఆ టెర్మినాలజీ అనేది ఎవరైతే ఇలా నాన్ సైన్స్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎప్పుడూ చిన్నప్పుడు వదిలేసి ఉంటారు కాబట్టి అదంతా కొంత టర్మ్స్ పైన అవగాహన ఏర్పరచుకునే దానికి ఎన్సీఈఆర్టీ బుక్స్ చదివితే మాత్రం ఖచ్చితంగా వాళ్ళకి మెయిన్స్ పరంగా యూజ్ అవుతుంది క్లియర్లీ. అదేవిధంగా తెలుగు అకాడమీ అనేది మార్కెట్లో ఉంది, అది కూడా అందులో ఉన్నటువంటి కోర్ కాన్సెప్ట్స్ అనేది మనకి మెయిన్స్ ప్రిపరేషన్గా హెల్ప్ అవుతుంది. అదేవిధంగా మనకి మెయిన్ స్పేస్ అనుకోండి, డిఫెన్స్ అనుకోండి, ఎనర్జీ సెక్టార్ అనుకోండి, వీటికి సంబంధించి ప్రత్యేకంగా మనకి గవర్నమెంట్ వెబ్సైట్స్ ఉంటాయి క్లియర్గా. మనకి ఆ వెబ్సైట్స్ నుంచి కొంతవరకు మనం సమాచారం సేకరించుకోవాలి. సో ఫర్ ఎగ్జాంపుల్ స్పేస్ టెక్నాలజీకి సంబంధించి ఏదన్నా ఉపగ్రహం లాంచ్ లాంచ్ అయింది అనుకోండి మధ్యకాలంలో, దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ డైరెక్ట్గా ఇస్రోలో ఇస్రోలోకి వెళ్తే మనకి అందులో ఉన్నటువంటి డేటా మనకు కొంత మెయిన్స్లో రాసేదానికి ఆస్కారం ఉంది. మన ఈ మధ్యకాలంలో గగన్యాన్ మిషన్ పైన ఫ్యూచర్లో ఒకవేళ గగన్యాన్ కనుక సక్సెస్ అవుతే మన భారతదేశానికి వచ్చేటువంటి లాభం ఏంటనేది మన మెయిన్స్లో క్వశ్చన్ అడిగారు.
Okay
అది డైరెక్ట్గా ఇస్రో వెబ్సైట్లో దాని గురించి ఒక పది పాయింట్లు రాసి ఉంటారు. కాబట్టి మనకి గవర్నమెంట్ వెబ్సైట్స్ అనేది రిఫరెన్స్ కిందకి మనం తీసుకోవాలి.
ఆన్లైన్, ఆఫ్లైన్ కోచింగ్ ఏది బెటర్ అంటారు సార్?
సో
చాలామందికి ఆ విషయంలో కన్ఫ్యూజ్ ఉంది.
సో ఆఫ్లైన్ కోచింగ్ వల్ల ఏంటంటే డైరెక్ట్గా ఇంటరాక్షన్ అనేది ఉంటుంది. కొంత మనం బోర్డు మీద రాసేది విజువలైజ్ చేయొచ్చు కాబట్టి కళ్ళ ముందర మనకు అది మెమరైజ్ చేసుకునే దానికి ఎక్కువ స్కోప్ ఉంది. ఇంటరా ఇంటరాక్షన్ కోసం అయితే ఆఫ్లైన్ కోచింగ్ రావాలి. ఆన్లైన్ కోచింగ్ వల్ల ఏంటంటే ఫ్లెక్సిబిలిటీ, మనకు అలా చదువుకోలేం, కొంతమంది జాబ్ చేస్తూ ఉంటారు, లేదా కొంతమంది వేరే ఊర్లో ఉంటారు, మారుమూల ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు ఉంటారు.
ఎస్.
సో వాళ్ళకి అదే పనిగా హైదరాబాద్కి వచ్చి చదువుకోవడం ఎందుకు, ఇవన్నీ ఖర్చులు అనుకుంటే మాత్రం ఆన్లైన్ ద్వారా కూడా మనం ఫాలో అవ్వచ్చు. లేదా హైబ్రిడ్ మెథడ్, ఒకసారి ఇక్కడ ఆఫ్లైన్లో మా దగ్గర విన్న తర్వాత అదే ఇంటికి వెళ్ళిపోయి ఆన్లైన్లో మళ్ళీ ఒకసారి విన్నట్లయితే రెండుసార్లు రివైజ్ చేసుకున్నట్లు అవుతుంది. కాబట్టి మనకి ఈ ఆన్లైన్ ఆఫ్లైన్ అనే విభాగం కిందకి మనం ఆలోచించినట్లయితే రెండు దానిలకి అడ్వాంటేజెస్ ఉన్నాయి, రెండు దానిలకి డిసడ్వాంటేజెస్ ఉన్నాయి. బట్ ఆఫ్లైన్ వల్లనే ఎక్కువ అడ్వాంటేజెస్ ఉన్నాయని మనం చెప్పుకోవచ్చు.